పరలోక రాజ్యానికి చేరాలంటే మన ఇష్టం వచ్చినట్టు మనం ఉంటే ఖచ్చితంగా దేవుని రాజ్యంలో మనకు ప్రవేశం ఉండదు. ఎందుకంటే ఒక అధికారి దగ్గరికి వెళ్ళడానికి, ఉన్నత స్థలానికి మనం వెళ్ళడానికి ఇన్ని రిస్ట్రిక్షన్స్ ఉన్నప్పుడు పరిశుద్ధుడైన దేవుని రాజ్యంలోనికి మనం వెళ్ళడానికి వెళ్ళిపోతామా? ఈ లోకంలో మన ఇష్టం వచ్చినట్టు జీవించేసి, మన ఇష్టం వచ్చినట్టు ఉండి, మనం చేసింది కరెక్ట్ అని మనకు మనం అనుకొని మళ్ళీ మనం సమర్థించేసుకుని వెళ్ళిపోదాం అనుకుంటే మనం పిచ్చివారం. అయితే గుర్తుపెట్టుకోండి, అబద్ధము చెప్పే ప్రతి వ్యక్తి సాతానుకు సంబంధించిన వారే. నీతిగా బ్రతికే ప్రతి వ్యక్తి నీతిమంతుడైన దేవునికి సంబంధించిన వారే. ఒక నీ జీవితంలో అబద్ధమును మాట్లాడుతుంటే, అబద్ధము జరిగిస్తుంటే, అబద్ధము కొరకు నువ్వు బ్రతుకుతూ ఉంటే రాసుకోండి, మీరు దేవుని బిడ్డలు కాదు. మీరు ఒకవేళ అబద్ధమును ప్రేమిస్తూ తప్పదండి బ్రతకడానికి, తప్పదండి బయటకు పడడానికి, తప్పదండి ఏదో చిన్న అలా అనుకుంటే నీలో భక్తి లేదు, నువ్వు ఒక దేవుని బిడ్డవు కాదు. నువ్వు గుర్తుపెట్టుకోండి, దేవుని రాజ్యం అంత ఈజీ కాదు. దేవుని రాజ్యంలో పాలు అంత ఈజీ కాదండి. మనం అనుకున్నట్టుగా మన ఇష్టానుసారంగా బ్రతికేసి, మన ఇష్టానుసారంగా జీవించేసి, సత్యాన్ని అసత్యంగా మనం పెట్టుకుని బ్రతుకుతూ ఉంటే దేవుడు పిచ్చివాడు కాదు. ఆయన ప్రాణం పెట్టింది మన ఇష్టం వచ్చినట్టు మనం జీవించినా సరే ఆయన రాజ్యంలోకి చేర్చుకోవడానికి కాదండి. నువ్వు ఏ రీతిగా జీవిస్తున్నా సరే నీకు పరలోక రాజ్యమే అనే ఒక అబద్ధాన్ని సాతాను వ్యాపింప చేస్తున్నాడు. సాతాను అబద్ధములో మనం పాలు పొందొద్దు, పిరికి వారిగా ఉండొద్దు. మనం దేవుని కొరకు నీతిమంతులుగా, దేవుని రాజ్యం కొరకు మనం ప్రయాసపడి గమనించాలి. దేవుని వాక్యము చాలా చాలా ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే దేవుని రాజ్యము మహోన్నతమైన దైవరాజ్యం అండి అది.